Hi friends, welcome to my channel. Friends, first time మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మెత్తడి దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మన బయట దొరికే మెత్తడి దోశలు 5 రూపాయల దోశలు ఏ విధంగా వేసుకుంటారో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ ఎప్పుడు రోస్ట్ దోశలే కాకుండా ఈ విధంగా చేసుకోండి, ఎంచక్క టేస్ట్ మాత్రం అద్దరిపోతాయండి. ఈ కొలతలతో వేస్తే నేను చూపించినట్టు వేయండి, సూపర్ అంటే సూపర్గా వస్తాయి. ఒక్క కప్పు మినప్పులకి 5 కప్పులు వేసుకున్న 6 వేసుకున్నా కానీ బాగా మెత్తగా వస్తాయండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతాయండి. చూడండి ఎంత హోల్స్గా బాగా పిండి బాగా ఉబ్బి బాగుంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్. ఒక్కడ తినే వాళ్ళు 2-3 తినేస్తారండి. దీంట్లో కాంబినేషన్గా కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ చేశాను. ఈ అల్లం చట్నీ ఎలా చేసుకోవాలో, కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఈ రెండు కాంబినేషన్ దోశలులోకి అద్దరిపోతాయి. అల్లం చట్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూడండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఫస్ట్ టైం లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను. ఆ బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నానండి. పెద్ద సైజు మినపగుళ్ళు బాగా జిగురుతనంగా ఉంటుంది, దోశలకు కూడా బాగుంటాయండి. మీరు కూడా వేసుకోండి. ఒక కప్పుకు మినపగుళ్ళకి నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అయితే మనకు దోశలు బాగా వస్తాయి. రేషన్ బియ్యం లేని వాళ్ళు మామూలు బియ్యం అయినా వేసుకోవచ్చండి. ఒక కప్పుకి నేను 5 కప్పులు బియ్యం అయితే వేస్తాను. 5 కప్పులు వేసుకుంటే మనకి దోశలు బాగా వస్తాయండి. పిండి కూడా బాగా ఉతుకుతుంది. ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఒక కప్పు పచ్చెనపప్పు వేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేసుకుంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక స్పూను మెంతులు వేసుకుంటే సరిపోతాయండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఒక స్పూన్ వేసుకున్నాను మెంతులు. ఒక స్పూన్ అయితే సరిపోతాయండి. చేదు వస్తాయి మెంతులు ఎక్కువ వేసుకున్నా కానీ. ఆ 4 వేసేసి బాగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. చూడండి, అలా వాటర్ పోసేసుకొని మొత్తం 2 సార్లు కడిగేసి వీటిల్ని నానబెట్టుకోవాలండి. ఈ విధంగా కొలతల్లో వేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. కొద్దిగా పెద్ద సైజు దాంట్లో వేసుకుంటే మనకి నాన్న కానీ బాగా ఎక్కువగా వస్తుంది కాబట్టి మినపగుళ్ళు అవి నానేలేకే, అందుకని పెద్ద సైజు తీసుకొని వాటరు బాగా మునిగేంతవరకు పోసేసి ఒక 6 గంటలన్నా నానాలండి. ఈ 6 గంటలు మ్యాక్సిమం నానితే మనకి పిండి బాగా వస్తుంది, మెదుపు బాగా ఒదిగిద్ది. నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా నానితే సరిపోతాయి. మనం పప్పు పట్టుకుంటే ఇరిగిపోతాయండి పచ్చెనపప్పు అయ్యి. గ్యాస్ ఉన్న వాళ్ళు పచ్చెనపప్పు అవాయిడ్ చేయొచ్చండి, వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. పచ్చెనపప్పు బదులు గ్యాస్ ఉన్న వాళ్ళు అటుకులు వేసుకోండి, సరిపోతాయి. లేదా ఒక కప్పు రైస్ వేసుకోండి, సరిపోతాయండి పచ్చెనపప్పు బదులు. చూడండి, ఆ విధంగా 2-3 సార్లు కడిగేసి నేనైతే గ్రైండర్కి వేసేస్తున్నాను. గ్రైండర్కి వేస్తే ఏంటంటే దోసపిండి బాగా ఒదిగిద్దండి. మిక్సీకి వేసుకునే వాళ్ళు లైట్గా కూలింగ్ వాటర్ వేసుకుంటే సరిపోతాయి.
ఆ విధంగా ఒకేసారిగా వేసుకోకుండా కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే ఏంటంటే రాళ్ళు అనేవి స్టక్ అవ్వకుండా ఉంటాయండి. చూడండి, ఆ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగా వస్తుందండి అనేది. అటుకులు కూడా పచ్చెనపప్పు వేసుకున్న వాళ్ళు అటుకులు వేసుకోండి, ఒక అరకప్పు సరిపోతాయి. బాగా రెడాలుగా బాగా వస్తాయండి. చూడండి, కొద్ది కొద్ది వాటర్ వేసుకున్నాక పిండి ఆ విధంగా వచ్చేటట్టు మనం మెదుపుకోవాలి. చూడండి, ఎంత స్మూత్గా వస్తే దోశలు అంత బాగా వస్తాయి. చూడండి, పిండి ఆ విధంగా రావాలి మనకి. ఆ విధంగా వస్తే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు మొత్తం తోడేసేసుకుంటున్నాను. పిండి అనేది ఒక బౌల్ అయితే తీసుకొని ఇది బాగా పిండి ఒదిగిద్దండి. మనం తోడుకునేటప్పుడే కొద్దిగా ఎత్తుగా దాంట్లో తోడుకుంటే పిండి బాగా పొంగిద్ది కాబట్టి కొద్దిగా పెద్ద సైజు దాంట్లో తీసి పెట్టుకోండి. ఆ విధంగా అయితే మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇది మాత్రం నైట్ అంతా నానాలి. పిండి నైట్ అంతా నానబెట్టి వేసుకుంటే మనకి పిండి అనేది బాగా ఒదిగిద్ది. నైటు లేదా వేసుకున్న తర్వాత 2 గంటలన్నా సరిపోయిద్ది. నేను అయితే నైట్ అంతా పక్కన పెట్టేశాను. అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరి చట్నీకి పచ్చిమిరకాయలు లైట్గా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరకాయలు అలా మధ్యలో కట్ చేసేసుకుంటే ఏంటంటే మనకి పగిలి ఆయిల్ మొత్తం చెందకుండా ఉంటుందండి. చూడండి, అలా పచ్చిమిరకాయలు లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. అలా పచ్చిమిరపకాయలు లైట్గా వేయించుకొని మనం చట్నీ చేసుకుంటే ఏంటంటే గ్యాస్ ట్రబుల్ ఉన్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదండి. పచ్చి వాసన వస్తుంటాయి. లైట్గా వేయించుకుంటే సరిపోతాయి. ఆ విధంగా చూడండి, ఇంకైతే పోపు అయితే వేసేసుకుంటున్నాను. పోపు వేసుకుంటే ఏంటంటే చట్నీ సూపర్గా ఉంటుందండి. దాంట్లోకి పచ్చిమిరపకాయ ఇల్లు, జీలకర్ర, కొద్దిగా చిన్నులపాయ 2 దంచేసుకొని ఎండుమిరపకాయ, చిన్నులపాయ ఏగితే మంచి స్మెల్ ఉంటుందండి. చట్నీకి మంచి స్మెల్ వస్తుంది. కొద్దిగా మినపగుళ్ళు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని లైట్గా వేయించుకొని పోపు అయితే అయిపోయిందండి. ఆ విధంగా తిరగమాతలోనే చట్నీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. చట్నీ కూడా టేస్ట్ అద్దరిపోయిద్ది తిరగమాతలోనే. ఇక్కడ నేను ఇంకా అల్లం చట్నీకి గిన్నె బౌల్ అయితే తీసేసుకొని వాటర్ అయితే చూడండి అలా వేసేసుకొని, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక గ్లాస్ సరిపోయిద్దండి. ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీతో వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అల్లము పచ్చిమిరపకాయలు అలా సన్నంగా కట్ చేసుకొని అలా తొడియాలు మనం ఏం మధ్యలో కట్ చేయక్కర్లేదండి. పచ్చిమిరపకాయలు ఉడుకుతాయి కాబట్టి ఇత్తనాలు విడిపోతాయి. కాయలు కాయలుగా వేస్తే మనకి లోపల ఇత్తనాలు అలానే ఉంటాయి, కారం అనేది ఉంటుంది. దాంట్లో సరిపడా నేను చింతపండు వేసుకున్నాను. చూడండి, కొద్దిగంటే కొద్దిగా సరిపోయిద్ది. కల్లుప్పు కూడా వేసేసుకుంటే దాంట్లో మొత్తం పట్టేస్తాయండి. అల్లం చట్నీ సూపర్గా ఉంటుంది. అలా మూత పెట్టేసి వదిలేస్తే ఉడికిపోయిద్ది. ఇప్పుడు కొబ్బరి చట్నీకి పచ్చి కొబ్బరి ఒక అరచిప్ప తీసుకున్నానండి. సన్నం కట్ చేసి వేసుకుంటే మనకి మిక్సీలో తొందరగా మెదుగుతాయి. కొద్దిగా ఆ సైజులో వేసుకుంటే అలా పచ్చిమిరపకాయలు శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదండి, ఆ పుట్నాల పప్పు కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా ఉన్నట్టు లేనట్టు చింతపండు వేసుకుంటే సరిపోయిద్దండి. ఈ మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. పల్లీలు వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. ఇంకా పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు, శనగపప్పు అయితే సరిపోయిద్ది. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మెత్తగా వేసుకుంటే సరిపోయిద్ది. కొబ్బరి చట్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి, దోశల్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే ఒక బౌల్లో వేసేసుకొని మన వాటర్ ఉంది కదా, అది కూడా తొలిపి పోసుకుంటే మనకి చట్నీ కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుందండి దోశ అది అద్దుకోవటానికి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని పోపు అయితే వేసేసుకొని ఇంకో కొబ్బరి చట్నీ అయితే అయిపోయింది. ఆ విధంగా చట్నీ అయితే ఒక చట్నీ అలా చేసేసుకోవచ్చండి. ఇంకా అల్లం చట్నీకి కొద్దిగా వాటర్ ఉంచుకొని వేసుకోవాలి. కొద్దిగా జారుగా ఉంటే సరిపోయిద్దండి అల్లం చట్నీ. ఈ చట్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకేం వేయక్కర్లేదు, అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవటమేను. కొద్దిగా వాటర్ ఉంచుకొని మీరు ఆపుకోండి, ఆ వాటర్తోనే మనకి జారుగా వస్తుంది. కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుంది. కొద్దిగా అల్లం వేసుకొని ఉంటే సరిపోయిద్దండి. ఇది పోపు ఏం అవసరం లేదండి అల్లం చట్నీకి. అల్లం చట్నీలో పోపు వేసుకుంటే టేస్ట్ రాదు. చూడండి, ఆ విధంగా అల్లం చట్నీ అయితే వేసుకున్నాను. ఈ అల్లం చట్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి, కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకైతే మార్నింగే పిండి ఎలా పొంగిందో చూపిస్తాను చూడండి, ఎలా పొంగిందో. అలా బాగా పొంగిపోయిద్దండి. అందుకని మనం పెద్ద సైజు తీసుకుంటే ఏంటంటే మనం తోడుకునేటప్పుడే కింద పోకుండా ఉంటుంది. పిండి చూడండి ఎలా పొంగిందో, ఎలా ఒదిగిందో. ఇంకేం వాటర్ ఏమి వేయలేదండి, నేను గ్రైండర్లో కొద్ది వాటర్ వేసి తొలిపోస్తాను. మీకు వాటర్ పిండి రుచి చేసుకునేటప్పుడే సరిపోయి గ్రైండర్ ఒక నేను గ్లాస్ తొలిపోసాను, అదే పిండిలో ఇంకేం వేయలేదండి. పిండి అనేది ఆ విధంగా వస్తే దోశలు అనేది మనకు బాగా వస్తాయి. దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని వేసేసుకోనండి. మనకి దీంట్లోకి ఈనో కానీ వంట సోడా కానీ ఏం అవసరం లేదు. పిండి బాగా పర్ఫెక్ట్గా అలా పొంగిద్ది, ఇంకేం వేయకుండా ఈ విధంగా వస్తుందండి. చూడండి, అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఒక 1 అవర్ పక్కన పెట్టుకోనన్నా కొద్దిగా అప్పటికప్పుడు వేసుకొని ఈనో వేసుకొని వేసేసుకోవచ్చండి. ఆ విధంగా పొంగింది చూడండి, కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమేను. చూడండి, పిండి అనేది ఆ విధంగా వస్తుంది మనం క్వాంటిటీ వేస్తే.
ఇంకా పెనమైతే పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత చూడండి, కొద్ది వాటర్ వేసి చల్లేస్తే సరిపోయిద్ది. ఆ విధంగా ఒక గంట వేసుకొని కొద్దిగా అలా వేసుకుంటే మెత్తగా బాగా హోల్స్ లాగా వచ్చేసి చూడండి ఎలా వస్తుందో దోశ అనేది. భలే మెత్తగా ఉంటుందండి ఈ దోశ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పెద్దవాళ్ళ నుంచి పళ్ళు లేని వాళ్ళ నుంచి చిన్న పిల్లల కానించి బాగా తినచ్చండి. మంచిగా అరిగిపోయిద్ది కూడా తొందరగా. చూడండి, లైట్గా ఆయిల్ వేసేసుకొని వేసుకుంటే ఈ దోశలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మెత్తటి దోశలు, ఎప్పుడు రోస్ట్ దోశలే కాకుండా. చూడండి, లైట్గా ఆయిల్ వేసుకొని ఇంకా ఒక్కొక్కటి కాల్చుకోవటమేనా. ఆ విధంగా సింపుల్గా ఈ విధంగా దోశలు అయితే వేసేసుకోవచ్చు మనం చక్క. చికెన్లోకి సండే రోజు చికెన్ అయితే నేను చేస్తానండి. ఇలా దోశలు వేసి చికెన్ శార్వా చేసి సూపర్గా ఉంటాయండి. ఒకటి తినేవాళ్ళు రెండు మూడు తినేస్తారు. అలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవడమేను. చూడండి ఎలా వచ్చింది ఎరడాలుగా. మనం అటుకులు కూడా వేయలేదండి. ఈ విధంగా వేసుకుంటే మనకి సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఇలా వేసుకొని. చూడండి ఎలా కాలుతాయో. వన్ సైడు తిప్పేటప్పుడు ఎక్కువసేపు అవసరం లేదండి. చూడండి, ఆ విధంగా దీని మీద ఆనియన్ వేసుకోవచ్చు, ఎగ్ దోశ వేసుకోవచ్చు, మామూలుగా ఊతప్పం లాగా వేసుకోవచ్చు. ఈ పిండి అనేది మనం వేసుకునేటప్పుడల్లా లైట్గా వాటర్ చల్లేసుకుంటే పెనానికి అంటుకోకుండా దోశ అనేది లెగిసి వచ్చేసిద్ది. చూడండి, ఊతప్పం లాగేసుకోవచ్చు, గుంట పునుగులు లాగేసుకోవచ్చు. ఈ పిండితోటి మనం నాలుగైదు రకాలుగా చేసుకోవచ్చండి. ఈ పిండి ఒక్కసారి వేసి పెట్టుకున్నాం అనుకో, మనము నాలుగైదు ఐటమ్స్ లాగా చేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా తీసేసుకొని 2-3 రోజులు వస్తుంది కాబట్టి పిల్లలకి. మనకి ఇలా పిండి వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు 2-3 రోజులు టిఫిన్ పని కూడా తగ్గిపోయిద్ది. ఒకరోజు ఊతప్పంలాగా, ఒకరోజు ఎగ్ దోశలాగా, ఒకరోజు బోండాల్లాగా అలా వేసుకోవచ్చండి. చక్కగా చూడండి ఎలా బౌల్స్ వచ్చేసి ఎలా వచ్చేస్తున్నాయి. మనం ఏమీ లేదండి, సోడా ఉప్పు కానీ ఏమీ లేదు, ఎలా వస్తున్నాయి చూడండి. ఈ విధంగా వేసుకోండి, సూపర్ అంటే సూపర్గా వస్తాయి. చూడండి, వన్ సైడ్ కాల్చేసుకున్నప్పుడు ఇంకో సైడు లైట్గా కాల్చుకుంటే సరిపోతాయి. సింపుల్గా ఇదేలో మొత్తం అయితే వేసేసుకొని చక్కగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. పిల్లలకైనా పొద్దున్నే హడావిడిలాగా లేకుండా ఈ విధంగా చేసుకొని ఎంచక్క పెట్టేసుకున్నారనుకో, ఫ్రిడ్జ్లో 2-3 రోజులు స్టోర్ ఫ్రిడ్జ్లో పిండి ఈ విధంగా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనం రైస్ కూడా వేయలేదు కాబట్టి ఇది కూడా చాలా మంచిదండి. ఈ విధంగా 2 రకాల చట్నీలు వేసుకొని ఎంచక్క మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. బాగా ఇష్టంగా తింటారు, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, రెండు కాంబినేషన్ అద్దరిపోయిద్ది.